హాయ్ అండి, welcome to Ankana vlogs 25. ఇవాళ అయితే నేను మీకు దోశ ఎలా వేయాలో చూపిస్తాను. ఆగండి ఆగండి ఆగండి, ఏంటమ్మా దోశ వేయటం నువ్వు మాకు నేర్పించాలా అనుకుంటున్నారా? అదేం లేదండి, ఇక్కడైతే పాలకూర ఎగ్ దోశ అన్నమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ దీనికోసం ఫ్రెష్ పాలకూర తీసుకోవాలి. దీన్ని మంచిగా వాష్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. దాని తర్వాత ఇక్కడ పప్పులతోటి పౌడర్ అనమాట, ఫైన్ పౌడర్ చేసేసుకొని దోశ పైన వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇక్కడ ఉల్లిగడ్డ కారం అనేది ఈ క్లిప్ అయితే మిస్ అయ్యిందండి. సో నేను నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఇక్కడ పాలకూర అండ్ ఎగ్స్ తీసుకోవాలి. ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని అది మంచిగా హీట్ అయిన తర్వాత మన దోశ బ్యాటర్ అనేది ప్యాన్ పైన వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. దాని తర్వాత ఎగ్ పాలకూర రెండు కలిపి దోశ పైన వేయాలి. ఎగ్ పాలకూర రెండు కలిపి వేయటం వల్ల ఏంటంటే పాలకూర అనేది దోశ అంతా మంచిగా స్ప్రెడ్ అవుతుందన్నమాట, విడిపోకుండా బ్యాటర్ని అంటుకొని ఉంటుంది అనమాట. రెండు కలిపి మిక్స్ చేసుకొని స్ప్రెడ్ చేసేసుకుంటే ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా దోశ మీద ఇలా పాలకూర వేయటం వల్ల ఇది ఉడకదు అనే డౌట్ మీకు అయితే వచ్చి ఉండొచ్చు, బట్ అలాంటి ప్రాబ్లం ఏం లేదండి. సో ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసేసి ఒకవైపు కాలిన తర్వాత దాన్ని ఇంకొక వైపుకి టర్న్ చేసేసుకోవాలి. ఇలా మనం పాలకూర చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవటం వల్ల అది మంచిగానే ఉడుకుతుందండి, పచ్చిగా అయితే ఏం ఉండదు. సో ఇలా మంచిగా ఇటువైపున కాలిన తర్వాత రెండో వైపున కూడా మంచిగా కాల్చేసి మళ్ళీ టర్న్ చేసుకున్న తర్వాత దీనిపైన మనం ఉల్లిగడ్డ కారం ఉంది కదండి, ఆ ఉల్లిగడ్డ కారం వేసుకొని, ఇది రాయలసీమ స్పెషల్ అండి ఉల్లిగడ్డ కారం. ఇది మొత్తం దోశ అంతా మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. స్పైసీ ఇష్టపడేవారు కొంచెం ఎక్కువగానే స్ప్రెడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మనం పైన మళ్ళీ పప్పుల పొడి వేస్తాం కాబట్టి అంత కారం ఏం అనిపించదు. మేబీ నేను చిన్నపిల్లలు కాబట్టి నేను కొంచెం స్పైసీ లైట్గానే యూస్ చేస్తాను, తక్కువే తింటారు. సో ఇక్కడ లాస్ట్లో పప్పుల పొడి వేసేసి ఫోల్డ్ చేసేసుకొని ప్లేట్లో వేసేసుకొని సర్వ్ చేసుకొని తింటే వేడి వేడి పాలకూర ఎగ్ దోశ రెడీ. ఇంతేనండి ఈ వ్లాగ్. Bye bye.